ఈ వీడియో సాధారణమైన వీడియో కాదు, ఒక్కసారి చిరాకున్న వీడియో చూడక తప్పదు, ఎందుకంటే ఇది అంత ప్రమాదకర స్థాయి. ఒక్కసారి ఆ కొండ ఎంత ఎత్తుందంటే ఆ కొండ కంటే నేనే ఎత్తులో ఉన్నా, అంటే గొప్ప విషయమే. ఇంకా చూసుకుంటే ఇది ఒక పెద్ద దర్గా, దర్గానో లేకుంటే మసీద్ అయి ఉండొచ్చు. దీనిపైన ఆ చార్మినార్ ఉంటుంది కదా, ఆ మినార్లు, ఆ మినార్ పైన నేను కూడా ఉన్నా ఇటు సైడు. ఇంకా అలా చూసుకుంటే ఇంకా ఎటు సైడ్ చూసుకున్నా కూడా ఇంకా ఏమి మనకు అందుబాటులో లేదు, ఎక్కడో కింద ఉంటాయన్నమాట. ఒక ఇదే మరో ప్రపంచమని చెప్పాలి. ఇంకా తిరగాలి. ఎందుకు కూర్చున్నానంటే గాలి కింద పడిపోతానని కూర్చున్నా. ఇదిగో ఈ కొండ చూడండి ఏ స్థాయిలో ఉందో, దీన్ని మనం ఊహించలేము. నేను ఎక్కించిన ఎక్కొచ్చిన అత్యంత ఎత్తైన కొండల్లో ఇదొకటి. ఇక మిగతా ఇంత స్థాయిలో లేవు, ఎందుకంటే అలా ఉంది. అరే అంటే టెన్షన్ టెన్షన్ టెన్షన్, సెల్లు కింద పడిపోయేలా ఉంది. ఆకాశం, సంద్రం, భూమి, కొండలు, ఎంత ఒక మిస్టరీ. ఎంత ఎత్తులో అసలు ఇది ఇది ఎలా ఒకసారి నేను ఏ స్థాయిలో ఎంత ఎత్తులో ఉండి ఇలా ఆలోచిస్తున్నానంటే ఒక్క వీడియో ఆపి ఇప్పుడే హ్యాపీ. ఎందుకంటే ఆ చార్ ఆ మినార్ అనేది దిగా కదా, ఆ మినార్ పై నుండి ఈ వీడియో తీశాను. ఈ జుట్టు ఏంది అసలు బాగాలేదు. మొత్తానికి బీడి చేరే ముందు ఒక అతిపెద్ద అది గుర్తు రాలేదే. ఇంకా వెళ్తే ఈ కోట ఇదంతా ఇలా ఇలా కట్టారనమాట. అంటే ఇది వీళ్ళు మేమే ఈ ఈ స్థాయిలో కట్టగలమన్న స్టేజ్కి ఈ ఆయుధం కోసం కట్టి ప్రజలందరికీ ఉండే విధంగా ప్రతి ఒక్కరికి శత్రువు దుర్భయంగా, పదం కరెక్ట్గా పలకలేదు, అర్థమైపోయింది. ఇది ఈ పైన వ్యూ ఇలా ఉంది. ఇంకా మినార్లు కూడా ఇంతలా ఉండి ఉండక, అంటే చార్మినార్ తాజ్మహల్ ఉంటుంది కదా, అది కూడా ఇంత ఇంతలా ఉండి ఉండక, అంటే అంత పెద్దది ఇది. కాకపోతే సైజ్ చిన్నది, విస్తీర్ణంలో చిన్నగా ఉంది. ఓ ఎలా ఉందంటే అలా ఉంది. ప్రతి ఒక్కరూ రావాలి, చూడాలి దీన్ని. దీనికోసం ఈ లాస్ట్ దాకా వచ్చి ఇది కనపడదు, పర్టికులర్గా వచ్చి చూసి తెలుసుకుంటేనే చేయకుండా వస్తుంది. ఇదో కల్కిలో ఒక సీన్ మాదిరి ఉంది ఈ ప్రపంచం మొత్తం. జూమ్ రావట్లేదు. ఓకే. ఊ.